पर्स प्रानिग मस कार्यकर् मूचेपली सिपाही अभिम मूज़पि कुट अभिमूत नयक बीतम नयक

చూసి మళ్ళా జగన్మోహన్ గారు ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై కూచోపల్లి కుటుంబం కలిసిని అంటు పెట్టుకొని మా ఎలా ఇండిపెండెంట్ గా ఉన్నప్పుడు గెలిచినప్పుడు కూడా రాజశేఖర గారి దాటలో నేర్చుకుంటున్నాము రెండు వేల తొమ్మిదిలో మాకు అవకాశం ఇచ్చారు మళ్ళా దర్శనం మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి మీ అందరి ఆశీస్సులు రైతులు ఎస్సీ ఎస్సీ బీసీ బడుగు బలహీన వర్గాలందరూ పేడ ఆశీస్సులు ఈ రోజు రైతులు ఎంతో మంది వచ్చారు నా జీవితంలో ఇంత పెద్దమంది ఇంతమంది రైతులను ఎప్పుడూ చూడలేదు ఈసారి ఈ ప్రోగ్రాము తలించింది నాన్నగారు కోరిక రలించింది కాబట్టి ఈ రోజు ఈ దర్శన రైతులను వెండబెట్టున్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎత్తుల పండ్లు పెట్టుకోవచ్చు ఇంతమంది పెద్దలు రైతుల ఆశీస్లతో ఈ రోజు అనౌన్స్మెంట్ నిజంగా సంతోషంగా ఉందని చెప్పి శుభాగా తెలియజేస్తున్నా అదేవిధంగా చాలా మంది వాగుతుంటారు రోడ్ల మీద పోయినసారి కూర్చోవని పారిపోయాడని చెప్పి చూశాను నాన్న బాగలేకపోతే నాన్నగారికి సేవ చేసుకోవడం తప్ప ఇంక వేరే ఆలోచన లేదు కాబట్టి ఆ రోజు గారు కోరుకున్నారు ప్రజల కోరుకున్నా కూడా అయ్యా నాన్నగారి పరిస్థితి బాగలేదు నేను మిగిలింది ఒకే ఒక కొడుకుని నాన్నగారికి సేవ చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు కుటుంబం ఎప్పుడూ పూచపల్లి వెంట చాకబం ఎన్నో సేవలు చేసిన కుటుంబం ఈ పూచపల్లి కుటుంబం తర్శిని గతంలో చిన్న ప్రజా ఓడిపోయినా కూడా ఈ కావాలి నుంచి ఎక్కడూ పోలా ఈ కావాలి కి సేవ చేస్తా ఉన్నాను సేవ చేస్తున్నాను కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి నాకు అవకాశించారు అమ్మ చైర్మన్ అయిన తర్వాత ఎంతో మందికి వైఎస్ఆర్ కార్యకర్తలకి సర్పంచ్లకి ప్రెసిడెంట్లకి అమ్మ పంపి ఎంతో మంది కార్యకర్తలు అండగా ఉంటాను చాలా మంది చదువుతున్న దర్శనంలో రకరకాల గ్రూపులు ఉన్నాయని చెప్పి అన్నారు ఈ దర్శన యోధనలో ఒకే ఒక గ్రూపు జగన్మోహన్ రెడ్డి ఈ కుటుంబంలో చిన్న చిన్న సమస్యలున్నా కూడా అందరినీ కలుపుకొని ఒక తాటిని నడిచే బాధ్యత నా ఉందని చెప్పి సభా ము తెలియజేస్తున్నాం ప్రతి కార్యకర్త ఈ పూచపొలి కుటుంబం కోసం వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం ప్రతి కార్యకర్త తలుపు తడతాడు ప్రతి ఇంటికి వెళ్తాను చెప్పి సభా చేస్తున్నాం ఈ పూచపొలి కుటుంబం మీకు ఎప్పుడు దోస అలా ఉంటామని చెప్పి సభాబు తెలియజేస్తాం మళ్ళా అంతొకసారి అవకాశం ఇండి జగన్మోహన్ గారి మళ్ళా సీఎం పిచ్చిగా కూర్చోబెట్టుకున్నామని చెప్పేసి మళ్ళా గెలిపించుకోవాలని చెప్పి రోజుల్లో మా కన్నా మా ఊరికి ఎక్కువ పిచ్చి పట్టింది నా ఎమ్మెల్యే చేశాడు మీ ఆశ నేను ఎమ్మెల్యే చేశాను 哥们。